Welcome to Oho talkies. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక తీపి కబురును మరి తెలంగాణ మహిళలకు అందించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మరి Congress పార్టీ ఒక తిరుగులేని విజయాన్ని అందుకుంది. తర్వాత అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొదటగా మరి ఫ్రీ బస్సు పైన ఒక కీలక ప్రకటన చేయడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా మహిళలు కేవలం ఒక ఆధార్ కార్డు చూపించి బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. సాధారణ ఆర్డినరీ బస్సులు, అదేవిధంగా ఎక్స్ప్రెస్ బస్సుల్లో మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు. ఆ వెసులుబాటు కూడా కల్పించడం జరిగింది. దాంతో తెలంగాణలోని మహిళలకు కొంత ఆర్థిక భద్రత, వారికి కొంత ఆర్థిక స్వేచ్ఛ కూడా లభించింది. ఇంతకుముందు తీసుకున్నట్లయితే మరి తెలంగాణ మహిళలు మరి ఎక్కడికైనా పండుగలకు కానీ, వివిధ వేడుకలకు కానీ, తీర్థయాత్రలకు కానీ వెళ్ళాలంటే మరి మరి అదనంగా కొంత కుటుంబం ఆర్థికంగా కుటుంబం పైన ఆర్థిక భారం పడేది. మరి ఈ మహాలక్ష్మిలో భాగంగా మరి మహిళలకు జీరో టికెట్ ఏదైతే స్కీమ్ ఉందో ఆ స్కీమ్ ద్వారా మరి మహిళలకైతే కొంత ఆర్థిక భద్రత లభించిందని చెప్పొచ్చు. అయితే ఈ స్కీమ్ మొదలైనప్పుడు ఎంతోమంది మహిళలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఆ తర్వాత కాలంలో కొంత ఇది ఆరోపణలకు కూడా గురైంది. ఎందుకంటే మహిళలు అత్యధికంగా బస్సుల్లోకి ఎక్కడం వల్ల కొంత ఇబ్బందులు చోటు చేసుకోవడం, సీట్లు దొరకక గొడవలకు దిగడం, ముఖ్యంగా మహిళల మధ్యనే ఎక్కువగా ఈ గొడవలు జరగడం మనం చాలా వీడియోలు కూడా మనం చూడడం జరిగింది. పురుషులతో కూడా గొడవలు జరగడం, కండక్టర్లు, డ్రైవర్లు కూడా చాలా ఇబ్బందులకు గురి కావడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ మొత్తం మీద ప్రభుత్వం అయితే అంటే ప్రజలకు, అంటే ముఖ్యంగా మహిళలకు కొంత వెసులుబాటు కల్పించింది. దీంతోపాటు మహిళలు కూడా మరి వారు అంటే పేద మధ్యతరగతి మహిళలు తీసుకున్నట్లయితే వాళ్ళు కొంత పేదరికంలో ఉంటారు కాబట్టి ఈ స్కీమ్ వల్ల వాళ్ళు దేవాలయాలకు వెళ్ళడం కావచ్చు, తర్వాత కొంత అమ్మగారి ఇంటికో లేకపోతే బంధువుల ఇంటికో, వివిధ పెళ్ళిళ్ళకు కావచ్చు, పేరెంటాలకు కావచ్చు, వేడుకలకు కావచ్చు, తిరగడానికి కొంత వీలుంటుంది, కొంత మనీ కూడా సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మనం స్వాగతించాల్సిందే. ప్రభుత్వం పైన మనం ఎటువంటి విమర్శలు చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రభుత్వం పైన కూడా ఇది ఆర్థిక భారం పడుతుంది కాబట్టి ప్రభుత్వానికి ఇది నష్టమే. అయినప్పటికీ ప్రభుత్వం భరిస్తూ నెలకు దాదాపు మూడు నుంచి నాలుగు వందల కోట్లు అదనంగా భరిస్తూ మరి ఈ యొక్క స్కీమ్ని అయితే నడిపిస్తూ ఉంది. దాదాపు రోజు నలభై లక్షల మంది ఈ మన తెలంగాణ బస్సులలో మరి ప్రయాణిస్తూ ఉన్నారని చెప్పేసి అయితే మనకు సమాచారం ఉంది. అయితే తాజా సమాచారం ప్రకారం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. చాలామంది మరి బస్సుల్లో ప్రయాణించేటప్పుడు మరి హడావిడిలో మరి కొంత హడావిడిలో వాళ్ళు ఆధార్ కార్డు మర్చిపోవడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలో కూడా మరి బస్సు కండక్టర్తో మరి ఆధార్ లేకపోవడం, జిరాక్స్ కాపీ చూపించడం, ఇట్లా అనేక గొడవలకు జరుగుతున్న నేపథ్యంలో మరి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏంటంటే ఇప్పటి నుండి ఎవరైనా సరే మహిళలు Adhaar Card లేకుండా బస్సులో ప్రయాణించవచ్చు, Adhaar Card లేకుండా మీరు బస్సుల్లో ప్రయాణించవచ్చని మరి ప్రభుత్వం ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. అయితే ఆధార్ కార్డుకు బదులుగా ఇంకా ఏదైనా ఒక గుర్తింపు కార్డు, ఐడెంటిటీ కార్డు చూపించాలి. Driving Licence కావచ్చు, లేదంటే Voter ID కావచ్చు. ఇందులో ఏది ఉన్నా సరే వాళ్ళకి ఫ్రీ టికెట్ అంటే ఫ్రీ బస్సు వాళ్ళు ఎక్కొచ్చు, ఎక్కడికైనా ప్రయాణించవచ్చు అని తెలిపింది. కొన్ని సందర్భాల్లో ఆధార్ మర్చిపోవచ్చు. మన దగ్గర ఏదో ఒక ఐడి కార్డు ఉంటుంది కదా, డ్రైవ్ ఈ అంటే ప్రస్తుత రోజుల్లో మహిళలు కూడా స్కూటీలు అవి నేర్చుకుంటూ మరి వాళ్ళు కూడా మరి ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. వాళ్ళు Driving Licence కూడా కలిగి ఉంటున్నారు. అదే లేకుండా రోజు వాళ్ళు కంపల్సరీ Voter ID అనేది ఉంటుంది. ఎన్నికల్లో పాల్గొనాలంటే Voter ID కంపల్సరీ. ప్రతిదానికి కూడా ఇప్పుడు మనకు Voter ID ఒక గుర్తింపు కార్డుగా మనకైతే మనం వినియోగిస్తున్నాం కాబట్టి కాబట్టి Adhaar Card ప్లేస్లో Adhaar Card మర్చిపోయినా, Adhaar Card లేకున్నా మీరు Voter ID కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా గుర్తింపు కార్డు, Driving Licence లాంటివి చూపించి బస్సుల్లో హ్యాపీగా ప్రయాణం చేయొచ్చని మరి ప్రభుత్వం అయితే ప్రకటించింది. దీని ఈ యొక్క విషయాన్ని మరి ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరని విజ్ఞప్తి.